Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. Day 10లో భాగంగా ఈరోజు మీ ముందుకి Nissan Sunny తీసుకొచ్చానండి. 30 days 30 cars జాతర సీజన్ 2 జాతర 2 అనమాట ఇది. ఆ కార్స్లో మీ ముందుకి మంచి మంచి కార్లు తీసుకొచ్చాను. మనం తీసుకొచ్చే ప్రతి ఒక్క కారు లో బడ్జెట్ అవడం వల్ల, రీజనబుల్ ప్రైస్ మార్కెట్ అవడం వల్ల పెట్టిన 1 or 2 డేస్లోనే వెహికల్ అయితే సోల్డ్ అయితే అయిపోతుంది. సరే, వెహికల్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోమంటానంటే, సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ నోటిఫికేషన్ వస్తుంది. లేదంటే నోటిఫికేషన్ మిస్ అయిపోతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి బయట యూట్యూబ్ ఛానల్లా కాదనమాట, ఇది బిజినెస్ ఛానల్ కాబట్టి మీకు కారు కావాలి అని అనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ మీకు ముందు రావాలి అందరికంటే ముందుగా. అందుకనే బెల్ ఐకాన్ నోటిఫికేషన్ అన్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి. ఒకసారి వెహికల్ వీడియోలోకి వెళ్ళే ముందు రైట్ రౌండ్లో ఒకసారి వెహికల్ మీరు చూడండి క్లారిటీగా, మొత్తం చూడండి ఫ్రెండ్స్. వెహికల్ అయితే చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే నేను చెప్పే ప్రతిదీ అసలు ఏంటి వెహికల్లో ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి అనేది ప్రతిదీ అర్థమైద్ది. దీంట్లో మైనస్లు ఏమున్నాయి ప్లస్లు ఏమున్నాయి మొత్తం మాట్లాడుకుందాము. Nissan Sunny అనమాట అండి, డీజిల్ ఇంజిన్ అనమాట. XL ఇది వెహికల్ వేరియంట్ వచ్చేప్పటికి 2012 మోడల్. డీజిల్ వేరియంట్ కావాలని చాలా మంది సిడాన్ వెహికల్స్ కావాలని అడుగుతున్నారు. సిడాన్ వెహికల్స్ లో డీజిల్ తీసుకురమ్మని, అందుకే వీటి మీదే ఎక్కువ ఫోకస్ పెడదాం అనమాట. ఇది డైరెక్ట్ కస్టమర్ వెహికల్, కస్టమర్కి పేమెంట్ చేయాలన్నమాట. దీనికి గాను ఆఫీస్ కమిషన్ 10,000 అయితే తీసుకుంటాము. ఇక వెహికల్ ప్రైస్ అయితే 2,10,000 అనమాట. వెహికల్ ప్రైస్ Nissan Sunny 2012 model, 2027 వరకు లైఫ్ అయితే ఉంది. On the spot name transfer అయిపోయింది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ లో ఉంది. వెహికల్ మీరు చూసుకోవచ్చు. బాడీ అయితే చాలా క్వాలిటీ ఉంది. ఇంజిన్ కూడా టెస్ట్ డ్రైవ్ చేసాను. ఏసీ కానీ ఇంజిన్ కానీ అవుట్లుక్ కానీ పర్ఫెక్ట్ గా ఉంది. కస్టమర్ అయితే డ్యూయల్ కీస్ కూడా దీనికి అవైలబిలిటీలో ఉంచారన్నమాట. రెండు కీస్ కూడా ఉన్నాయి. ఇది ఈ విధంగా పుష్ చేస్తే వెహికల్ కీ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. మంచి స్టైలిష్ లుక్ లో వెహికల్ కీ అయితే ఉంటుంది. ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. 4 పవర్ విండోస్, వెహికల్ కి సెంట్రల్ లాకింగ్, సేఫ్టీ పరంగా 2 air bags and steering controls, auto climate control AC, మొత్తం మ్యూజిక్ ప్లేయర్ అన్నీ ఉంటాయి అన్నమాట. వెహికల్ రీడింగ్ ఒకసారి ఎంత తిరిగిందో చెప్తానండి. 1,41,000 తిరిగింది ఫ్రెండ్స్ వెహికల్ రీడింగ్ వచ్చేపాటికి. వెహికల్ మీరు మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. రేర్ సిట్టింగ్ లో కూడా దీనికి ఏసీ వింగ్స్ అయితే 2 అయితే ఇచ్చాడు అనమాట. ఏసీ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుంటానికి బ్లోయర్ కూడా ఇచ్చాడు డైరెక్ట్ గా. చాలా క్వాలిటీ వెహికల్. 4 పవర్ విండోస్ వెహికల్ అయితే వస్తాయి. టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఒక 50% టైర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ అయితే 40% ఉంటాయి. బ్యాక్ టైర్స్ ఒక 50 to 60% back tyres అయితే ఉన్నాయండి. ఏ ఒక్క పార్ట్ మారలేదు, అన్ని ఒరిజినల్ పార్ట్స్ ఉన్నాయి. ఫ్రంట్ టైర్ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ డోర్ అనమాట. రెస్ట్ కూడా లేదు వెహికల్ కి. డోర్కి వచ్చేపాటికి బ్యాక్ సైడ్ డోర్ కూడా చూసుకోండి, రెస్ట్ ఏమైనా ఉన్నదా అనేది. బ్యాక్ సైడ్ డోర్ కూడా మారలేదు, అంత ఒరిజినల్ గా ఉంది, రెస్ట్ కూడా లేదు. ఒకసారి ఇవి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
మీరు చూసుకోవచ్చండి, చాలా జెన్యున్ ఒరిజినల్గా ఉంది మొత్తం అంతా, ఎటువంటి యాక్సిడెంటల్ హిస్టరీ లేదు. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, మీరు చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, ఇంజిన్ కూడా స్టార్ట్ చేశాను. సార్ రేస్ చేస్తున్నాను చూడండి. రేస్ చేశానండి. ఒకసారి ఇంజిన్ ఫ్రంట్ సెక్షన్ కూడా చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, ఫ్రంట్ సెక్షన్ వచ్చేపాటికి బానెట్ కూడా చేంజ్ కాలేదండి, ఒరిజినల్ లెడ్తో ఉన్నటువంటి బానెట్ అయితే ఉంది. ఒకసారి గేజ్ కూడా మీకు తీసి చూపిస్తాను. గేజ్ కూడా మీరు చూసుకోవచ్చు, ఎటువంటి స్మోక్ రావడం అలాంటిది ఏం లేదండి. ఇది డీజిల్ ఇంజిన్ అనమాట. బ్యాటరీ కూడా చూసుకోవచ్చు, మొత్తం అంతా కంప్లీట్గా మంచి క్వాలిటీగా ఇంజిన్ అయితే ఉంది. బీటింగ్ కూడా బాగుందండి. మీరు దీనికి సంబంధించి ఒక స్పెసిఫిక్ ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి, ఒక మెకానిక్ని తెచ్చుకోండి, లేదా కారులో అనుభవం ఉన్న వాళ్ళని తీసుకొచ్చుకోండి. మొత్తం అంతా చెక్ చేయించుకున్న తర్వాతనే వెహికల్ని అయితే పేమెంట్ చేయండి. అండ్ ఇటు సైడ్ ఈ డోర్స్ కూడా చూపించేస్తానండి. ఈ డోర్ కూడా చేంజ్ కాలేదు ఫ్రెండ్స్ ఇది. అండ్ ఈ డోర్ కూడా చేంజ్ కాలేదు, ఎక్కడ రెస్ట్ కూడా లేదు డోర్స్కి, మొత్తం మీరు చూసుకోవచ్చు. అండ్ డిక్కీ బూట్ స్పేస్ అయితే చూపిస్తాను. వెహికల్కి బూట్ స్పేస్ అయితే బాగా ఎక్కువ ఉంటుంది అనమాట. బాగా బూట్ స్పేస్ ఎక్కువ ఉంటుంది అనమాట. బాగా హెవీ లగేజ్ కూడా వెహికల్ అయితే క్యారీ చేసుకోవచ్చు, ఎక్కడ రెస్ట్ లేదండి. బ్యాక్ సైడ్ గ్లాస్ అయితే మారింది, ఈ గ్లాసెస్ ఏవి చేంజ్ కాలేదండి. అండ్ మీరు చూసుకోవచ్చు, డిక్కీ కూడా ఎలక్ట్రికల్ డిక్కీ, కీలో ఆపరేట్ చేసుకోవచ్చు. జస్ట్ ఇది కీలో మిడిల్ బటన్ ఉంటుంది అనమాట. ఈ మిడిల్ బటన్ లాంగ్ ప్రెస్ చేసి ఉంచితే డిక్కీ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మంచి స్టైలిష్గా ఉంటుంది అనమాట. మరలా ఒకసారి చూపిస్తాను చూడండి.
డిక్కీని ఈ విధంగా ప్రెస్ చేసి ఉంచితే ఆటోమేటిక్గా డోర్ అయితే ఈ విధంగా లేస్తుంది అనమాట. డిక్కీ ఓపెన్ అవుతుంది. మంచి స్టైలిష్ లుక్ ఫ్రెండ్స్ ఇది. వెహికల్ మీరు మొత్తం అంతా చెక్ చేసుకోండి. వెహికల్ అయితే బాడీ పరంగా చాలా గట్టి బాడీ అనమాట. నిసాన్లో వచ్చేప్పటికి చాలా మంచి బాడీ. ఈ ఆపరేటింగ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు డిక్కీ అయితే. అండ్ ఒకసారి వెహికల్ టెస్ట్ డ్రైవ్ అయితే చేద్దాం అనమాట. చేద్దాం ఫ్రెండ్స్, రండి. సీటింగ్ కంఫర్ట్ కూడా బాగుంటుందండి వెహికల్ వచ్చేపాటికి. ఫ్రెండ్స్, దీనికి లెఫ్ట్ సైడ్ వచ్చేపాటికి లో అలారం సౌండ్స్ అయితే వస్తున్నాయండి. లో అలారం ఒకటి వేయించుకుంటే సరిపోయింది. టక్ టక్ మన సౌండ్ అయితే వస్తుంది. లెఫ్ట్ సైడ్ లో అలారం సౌండ్ అయితే వస్తుంది, అదొకటి చేయించుకోండి. అండ్ సస్పెన్షన్ ఎలా ఉందో కూడా చెక్ చేసి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తున్నాం మనం. వెహికల్ పికప్ అయితే చాలా బాగుందండి. మార్కెట్లో నిసాన్ పార్ట్స్ దొరకవు అని చెప్పి కంగారు పడతారేమో, అలాంటిది ఏం లేదండి. నిసాన్ కంపెనీ అన్నీ ఉన్నాయి అన్ని చోట్ల, ప్రతి చోట పార్ట్ అయితే దొరుకుతుంది, ఇబ్బంది పడాల్సిన పని లేదు. కాకపోతే కొద్దిగా ఒక రోజు లేట్ అవ్వచ్చేమో కానీ పార్ట్ అయితే ఖచ్చితంగా దొరుకుతుంది ఆర్డర్ పెట్టుకుంటే, షోరూమ్ ఉంది కాబట్టి. ఏసీ అయితే చాలా బాగుందండి, చాలా చిల్లుడు ఉంది ఏసీ.
2,10,000 plus office commission 10,000 అండి. టోటల్ 220 అవుతుంది మీకు. వెహికల్ పికప్ బాగుంది, మొత్తం అంతా రన్నింగ్ కూడా బాగుంది. లో అలారమ్స్ ఒకసారి చెక్ చేయించుకోండి, సౌండ్ పోతుంది. డే 10లో కార్ అనమాట ఇది. మా నెంబర్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, మా నెంబర్స్కి కాల్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అవుతుందండి ఇది. అండ్ తెలంగాణ మిత్రులకు కూడా వెహికల్ అయితే యూజ్ అవుతుంది. ఎన్ఓసి ఖర్చులు అవి మీరు పెట్టుకుంటే కస్టమర్ అయితే టోకెన్ తీసిస్తారు. 2012 కాబట్టి తెలంగాణ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. 2014 లోపు వెహికల్స్ అన్నీ ఉమ్మడి రాజధాని కాబట్టి ఎటువంటి ట్యాక్స్ పడదనమాట. ఎన్ఓసితో వర్క్ అయితే అయిపోతుంది వెహికల్స్కి. మీరు తెలంగాణ మిత్రులు చాలామంది అయితే తెలంగాణ మిత్రులు అడుగుతున్నారు, బ్రదర్ మాకు కూడా చూడండి అని. మనము లో మోడల్స్లో తీసుకొస్తాం కాబట్టి ఖచ్చితంగా 2014 వెహికల్ మీరు కూడా చూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఎన్ఓసి ఖర్చులు అవి అదనంగా ఉంటాయి కాబట్టి ఒక 5-6 వేలు ఉంటాయి కాబట్టి అవి మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఏపీ కస్టమర్లు అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ ఎన్ఓసి ఖర్చులు అయితే వాళ్ళు పెట్టుకోరనమాట. అవి మీరు అదనంగా పెట్టుకుంటే మీరు కూడా వెహికల్ని తీసుకోవచ్చు. షాక్ అబ్జర్స్ బాగానే ఉన్నాయండి. సస్పెన్షన్ అంతా షాక్ అబ్జర్స్ బాగానే ఉన్నాయి. లో alarm sound, link rod sounds అవి వస్తున్నాయి. అవి చేయించుకుంటే సరిపోద్ది, ఎక్కువ ఏమి అవ్వాయి, తక్కువలోనే అయిపోతాయి లో అలారం అనేది. స్విఫ్ట్ డిజైర్ లో అలారం అది అయితే దాదాపుగా ఒక 2000 అలా ఉంటుంది. లో అలారం వచ్చేపాటికి ఒక 1800 నుంచి. దీనికి కొద్దిగా ఎక్కువ వేసుకోండి, హెవీ వెహికల్ కాబట్టి. కానీ డీజిల్ వెహికల్ కాబట్టి మంచి మైలేజ్ అయితే వస్తుందండి. వెహికల్ వచ్చేపాటికి 18 వస్తుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. కామెంట్లో చెప్పండి మీరు ఎంత వస్తుందో, ఖచ్చితంగా తెలిస్తేనే చెప్పండి friends. Finally vehicle test drive అయితే కంప్లీట్ అయిపోయింది. మన ఆఫీస్కి అయితే వచ్చేస్తున్నాం. దీనికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్ డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటాయి, మా నెంబర్స్కి కాల్ చేయండి. మీకు కావాలనుకుంటే వెహికల్ని మేము ఏమైతే నెంబర్స్ పెడతామో ఆ నెంబర్స్కి కాల్ చేయండి. అడ్వాన్స్ వేసి వెహికల్ అయినా ప్రీ బుకింగ్ అయినా చేసుకోవచ్చు, ఎలా డైరెక్ట్గా వచ్చినా తీసుకోవచ్చు. వెహికల్ అయితే డైరెక్ట్ కస్టమర్ వెహికల్ మన ఆఫీస్లో ఉంటుంది. వెహికల్ సేల్ అయ్యే వరకు.
దీనికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క డీటెయిల్ మెన్షన్ చేస్తాం కాబట్టి లేట్ చేయకుండా మన అప్డేట్స్ని అయితే ఫాలో అవ్వండి. Thank you for watching friends. మన ఆఫీస్కి అయితే వచ్చేసాము. నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్.